Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే నా స్టోరీని వింటున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఎప్పుడు అప్డేట్ ఇచ్చినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి నా స్టోరీ కోసం సెర్చ్ చేయాల్సిన అవసరం మీకు ఉండదు. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి అండ్ లైక్ కూడా చేయండి. I లవ్ యు హామేషా పార్ట్ సిక్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? సిరి ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకోగానే, హలో నాటీ బ్యూటీ, ఎక్కడున్నావు అని వినిపించింది. ఆ మాట వినగానే ఆశ్చర్యం, సంతోషం ప్లస్ షాక్గా అర్జున్ అని అరిచింది హ్యాపీగా సిరి. ఎస్, గుర్తుపట్టావా అని వినిపించింది. ఆఫ్ కోర్స్, కానీ నా నెంబర్ అని అడిగింది. నీ ఫోన్ నా దగ్గర మర్చిపోయావుగా అన్నాడు. కానీ అది స్క్రీన్ లాక్ ఉంది కదా అంటుంది. ఓ అవును కదా, ఎవరికీ చెప్పకు, ఒక సీక్రెట్ చెప్తాను అన్నాడు. ఏంటి అని అడిగింది. నేను సైబర్ హ్యాకర్ని, ఇది టాప్ సీక్రెట్, నీకు మాత్రమే చెప్తున్నాను అన్నాడు. మరి నేనెవరికైనా చెప్తే అడిగింది సిరి. తాగుబోతు మాటలు లోకం పట్టించుకోదులే అన్నాడు అర్జున్. కదా అని నవ్వుతూ అని వాట్ అని కోపంగా అరిచి, నీ కంటికి నేను తాగుబోతులా కనిపిస్తున్నానా? ఈ ఈసారి కోపంగా అరిచింది సిరి. సారీ, జోక్ చేశాను, వస్తారా రైడ్కి వెళ్దాం అన్నాడు అర్జున్. మీరు ఇక్కడే ఉన్నారా? కొంచెం ఆశ్చర్యం ఆమె గొంతులో. అవును, మొన్న మిమ్మల్ని డ్రాప్ చేసిన చోట అన్నాడు. కానీ ఈ టైంలో నేను బయటికి రావడం కష్టం, చుట్టూ సెక్యూరిటీ అండ్ సీసీ కెమెరాస్, వీలవ్వదు, ఇంకెప్పుడైనా అంది. వెళ్ళాలని ఉన్నా వెళ్ళలేని పరిస్థితి తనది. మరి ఆ రోజు అలా ఎలా బయటికి వచ్చారు ఈ కేవ్ నుంచి అని అడిగాడు అర్జున్ నవ్వుతూ. ఆ రోజు ఓ పార్టీకి అటెండ్ అయ్యాను. ఇంటికి వస్తున్న టైంలో ఆ ఇన్సిడెంట్ జరిగింది. జనరల్గా సెక్యూరిటీ లేకుండా ఎక్కడికి వెళ్ళను, I mean వెళ్ళనివ్వరు. ఆ రోజు తర్వాత పూర్తిగా లాక్ చేసేశారు. అవునా, సారీ, ఎవరు మరి అంత రూట్గా అనగానే అతని మాట మధ్యలోనే ఆపేస్తూ, లీవ్ it Arjun గారు, మీరు ఏం చేస్తూ ఉంటారు నైట్ టైం కాకుండా డేలో అంటుంది. ఆ నేనా, షెఫ్ని.
కుక్ చేస్తాను. హోటల్ మేనేజ్మెంట్ కోర్సు చేశాను. ప్రస్తుతం ఒక హోటల్లో వర్క్ చేస్తున్నాను అన్నాడు. Oh great job, I like it అంటుంది. నాది గ్రేట్ జాబా, ఎందుకలా అడిగాడు. ఎందుకంటే వంట చేసే వాళ్లకు ప్లస్ తినే వాళ్లకు రిటైర్మెంట్ ఉండదు ఎప్పటికీ అంటుంది. అవునా, నేనెప్పుడూ ఆలోచించలేదు, కరెక్టే మీరు చెప్పేది. ఓకే మరి ఉంటాను, లేట్ అవుతుంది అన్నాడు. అప్పుడేనా అని మనసులో అనుకుంటూ టుమారో హోమ్ దగ్గర కలుస్తారా అని అడిగింది. నో, మార్నింగ్ ఎయిట్ నుంచి నైట్ ఎయిట్ వరకు డ్యూటీ, అస్సలు బ్రేక్ ఉండదంటే నా అందుకే నైట్కి కాసేపు జాలీగా రైడ్కి వెళ్ళి వచ్చి పడుకుంటాను. మార్నింగ్ రొటీనే కదా అన్నాడు. ఓ అవునా, ఓకే. అవునండి, నేను హోమ్లో ఉన్నట్టు మీకెలా తెలుసు అని అడుగుతుంది. ఓ అదే, ఆ రోజు నేను లీవ్లో ఉన్నాను. ఫ్రెండ్తో అటువైపు వెళ్తుంటే మీరు కారు నుంచి దిగడం చూశాను. వెంటనే కలవాలని వస్తే వాచ్మెన్ లోపలికి రానివ్వలేదు. అందుకే ఈవినింగ్ మళ్ళీ అటువైపు వస్తే మీ కారు కనిపించింది. అందుకే ఫోన్ రిటర్న్ చేశాను. ఇంతకీ ఎందుకు కలవాలి అనుకుంటున్నారు? ఏం లేదు, మీకు thanks చెప్దామని ఆ రోజు చెప్పలేదు కదా అంది. It's okay అండి, మీరు thanks చెప్పాలని ఏం లేదు, కానీ ఒకటి మాత్రం చెప్తాను, తప్పుగా అనుకోరు కదా అన్నాడు. పర్లేదు, ఏమీ అనుకోను, చెప్పండి అంది. మరొకసారి మీరు డ్రింక్ చేయకండి, మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు అభిమానించే వాళ్ళు బాధపడతారు అన్నాడు చాలా మృదువుగా. ఎందుకో తెలియదు అతను చెప్తుంటే కొత్తగా అనిపించింది. ఓకే, ఇకపైన తాగను అంది. అలా ఎందుకందో తనకే అర్థం కాలేదు. ఓకే, మరొకసారి ఇటువైపు వచ్చినప్పుడు కాల్ చేస్తా, అప్పుడు మీకు వీలైతే రండి, రైడ్కి వెళ్దాం, ఓకేనా అన్నాడు. ఓకే అర్జున్, ఇంతకీ మీ పేరు చెప్పలేదు అన్నాడు. మనం కలిసినప్పుడు చెప్తాను, అప్పటి వరకు పిలిచారు కదా నాటీ బ్యూటీ అని, అందులోంచి బ్యూటీని తీసేసి నాటీ అని పిలవండి అంది నవ్వుతూ Siri. Okay naughty, bye, good night అన్నాడు. గుడ్ నైట్ అర్జున్ అని సిరి అనగానే కాల్ కట్ చేశాడు అర్జున్. బ్రెయిన్ పై ఉన్న ఒత్తిడి పూర్తిగా తగ్గినట్టుగా అనిపించింది ఫోన్ చూసి. నువ్వు ఎవరో తెలీదు, కానీ నీతో మాట్లాడుతుంటే I feel happy. ఎందుకో అర్థం కాలేదు, బట్ ఈ ఫీలింగ్ బాగుంది మనసులో అనుకుంది సిరి. కొన్నిసార్లు మనకు తెలిసిన మనుషుల కంటే ఏమీ తెలియని మనుషులు మాట్లాడితేనే కొత్త ఉత్సాహం వస్తుంది. అలాంటిది సిరికి కూడా జరిగింది. ఇది ఎక్కడికి దారి తీస్తుందో కాలమే చెప్పాలి.
Morning yoga class, swimming complete చేసుకొని ఫ్రెష్ అయి ఎప్పటిలాగానే పూజ కంప్లీట్ చేసుకుంది సిరి. నైట్ లేటుగా లే వచ్చినా మార్నింగ్ ఉత్సాహంగా ఉండడం మారియాకు కొంచెం షాక్గానే ఉంది సిరి విషయంలో. దేవుడికి హారతి ఇచ్చి బయటికి వచ్చి దేవికి ఇస్తుంది. ఎప్పటిలానే తన రూమ్కి వెళ్లకుండా అక్కడే నించుంది సిరి. మీరు ఏదైనా మాట్లాడాలా? ఏదో ఫైల్ చూస్తూ అడిగాడు దేవ్. హోమ్కి కొంచెం తొందరగా వెళ్ళాలి, ఇవాళ కారు పంపిస్తే. అలాగే నా ఫ్రెండ్స్ ఒకరిద్దరు కలుస్తామంటున్నారు హోమ్కొచ్చి, దానికి కూడా పర్మిషన్ అంటూ ఆగిపోయింది సిరి. హోమ్ దగ్గర కుదరదు, మీ స్నేహితులు ఇంటికి వస్తానంటే నాకేం అభ్యంతరం లేదు. అలాగే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు కారు వస్తుంది హోమ్కి. ఇదంతా మీ సేఫ్టీ కోసమే చేయాల్సి వస్తుంది. దీన్ని మీరు ఎలా అర్థం చేసుకున్నా I don't care అంటూ డైనింగ్ ఏరియాకి వెళ్ళిపోయాడు దేవ్. I don't care వెక్కిరింపుగా ఇమిటేట్ చేసి పళ్ళు నూరుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోయింది సిరి. పాపం అంతకంటే ధైర్యం లేదు కదా బాబు ముందు మాట్లాడడానికి. రెడీ అయి కార్ రావడంతో హోమ్కి బయలుదేరింది సిరి. టూ డేస్ తర్వాత కునాల్ సిరికి కాల్ చేశాడు. హాయ్ ఏంజల్, ఎలా ఉన్నావు అన్నాడు. ఫైన్, నువ్వెలా ఉన్నావు అడిగింది. నేను ఎలా ఉంటాను, లైలాని వదిలేసిన మజ్నూలా ఉన్నాను అన్నాడు. ఏంటి నీ తిక్క ఆ నెహకి కూడా తెలిసిపోయిందా నవ్వాపుకుంటూ అంది సిరి. రాక్షసి, ఎంత మాట అన్నావే నన్ను అన్నాడు. వే ఏంట్రా, నేనేమైనా నీ పెళ్ళన్నారా, ఉండు మా ఆయనతో చెప్తా బెదిరించింది సిరి. మీ ఆయనకు చెప్పమనే కాల్ చేశానే రాక్షసి అన్నాడు కునాల్. ఏంట్రా విషయం సీరియస్గా అడిగింది. నెహా వచ్చింది ఇండియాకి, నీకు తెలుసు కదా, అది మీ ఆయనకి పెద్ద ఫ్యాన్, ఒకసారి ఇంట్రడ్యూస్ చేసి చేయించవా ప్లీజ్ అన్నాడు. కుదరదు, దేవ్ చాలా బిజీ, తనకు అసలు టైం ఉండదు అంది సిరి. ప్లీజే నీ కాళ్ళు పట్టుకుంటానే, దాని ముందు ఫుల్గా బిల్డప్ ఇచ్చేశాను, నా పరువు పోతుంది. నాకెవరున్నారు, గర్ల్ ఫ్రెండ్ అయినా లవర్ అయినా నువ్వే కదా అన్నాడు. గర్ల్ ఫ్రెండ్ లవరా ఏంట్రా, జస్ట్ ఫ్రెండ్స్. నా దరిద్రం ఏంటంటే చిన్నప్పటి నుంచి ఫ్రెండ్వి, అందుకే నేను భరిస్తున్నాను, లేకపోతే నేను నిన్ను చంపేసేదాన్ని అంటుంది సిరి కోపంగా. ఆ చంపేయవే, ఓ పని అయిపోతుంది. ఆ నేహ చేతిలో చావడం కంటే నీ చేతిలో చస్తే డైరెక్ట్గా స్వర్గానికి వెళ్ళిపోతాను అన్నాడు. ఏమైందిరా అలా మాట్లాడుతున్నావు అడిగింది సీరియస్గా.
మరి చాలా సీరియస్. ఈ నేహ మా డాడీ ఫ్రెండ్ కూతురు. తనతో నా పెళ్లి ఫిక్స్ చేశాడు మా డాడీ. ఇప్పటికే పెళ్లికి చాలా లేట్ అయిందని మమ్మీ డాడీ ఫీలింగ్. ఇప్పుడు ఈ అమ్మాయి నన్ను రిజెక్ట్ చేస్తే ఇకపైన నాకు చూసే అమ్మాయిని నాకు చూపించకుండా డైరెక్ట్గా పెళ్లి చేస్తామని బెదిరించారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నేహాది కూడా సేమ్ సిచ్యువేషన్. అందుకే ఇద్దరం మా ఇంట్లో మాకు కొంచెం టైం కావాలి ఫ్రీగా మాట్లాడుకోవడానికి అని చెప్పి టైం పాస్ చేస్తున్నాం, మాకు నచ్చే వాళ్ళు దొరికే వరకు. ఇంతవరకు బాగానే ఉంది సీన్. ఆ నేహ దొంగ ముఖంది దేవ్తో డిన్నర్ అరేంజ్ చేయకపోయినా, అట్లీస్ట్ ఇంట్రడ్యూస్ చేయకపోయినా నన్ను రిజెక్ట్ అని మా మమ్మీ డాడీలకు చెప్తుందంట, బెదిరిస్తుంది. Blackmailing you know. అంత పిచ్చేంటి దేవ్ అంటే? మనసులో అనబోయి బయటికి అనేసింది సిరి. మరి నీకు అర్థం కాదు కానీ దేవ్ అంటే యూత్లో ముఖ్యంగా అమ్మాయిలకు బాగా పిచ్చి క్రేజ్. డ్రీమ్ బాయ్ అని, లవర్ బాయ్ అని, చాక్లెట్ బాయ్ అని ఏవేవో పేర్లు పెట్టుకున్నారు హీరోలకు పెట్టుకున్నట్టు. నా మీద దయ ఉంచి ఎలాగైనా దేవ్ని డిన్నర్కి తీసుకురావే, చచ్చి నీ కడుపున పుడతాను వేడుకున్నాడు. ప్లీజ్ అంత మాట అనకురా, నేను భరించలేను. ఎందుకే నేనంటే అంత ప్రేమ అని అడిగాడు. ప్రేమ కాదు తొక్క కాదు, నిన్ను ఫ్రెండ్గానే భరించలేను, ఇంకా కడుపున పుట్టాలా నన్ను సాధించడానికి? ఏడుస్తున్నావు కాబట్టి నా పాటలు నేను పడతాను, కానీ గ్యారంటీగా మాత్రం ఇవ్వలేను దేవుని తీసుకొస్తానని. ఓకే ఓకే నువ్వు ట్రై చేయి, తర్వాత ఈశ్వరీచ్ఛ వేదాంతం మాట్లాడాడు కునాల్. ఓకేరా ఇంటికి వెళ్ళాలి బాయ్ అంది. బాయ్ సిరి, టేక్ కేర్ అంటూ కాల్ కట్ కాల్ కట్ చేసిన తర్వాత చాలాసేపు ఆలోచిస్తూ ఉండిపోయింది సిరి. ఏంటిది దేవికి ఇంత క్రేజ్, ఏముంది తనలో అంత స్పెషాలిటీ అర్థం కాలేదు సిరికి. తన ఆలోచన వదిలేసి ఇంటికి వెళ్ళిపోయింది. దేవుని అడుగుతుందో లేదో కూడా తనకి గ్యారంటీ లేదు. షాపింగ్కి వెళ్ళి లేట్గా వస్తుంది సోఫియా. రిషి ఏదో డీప్గా ఆలోచించడం చూసి what happen darling అని అడుగుతుంది. సిరిని చంపడానికి ప్లాన్ ఏదైనా ఉందా అని ఆలోచిస్తున్నా అన్నాడు. అతని ఆలోచన తెలిసిన సోఫియా అస్సలు షాక్ అవ్వలేదు. మొన్ననే కదా ట్రై చేసావు, కొంచెం టైం తీసుకో, మళ్ళీ డౌట్ వస్తే ఎంక్వైరీలు అవి అవసరమా అంది. నో సోఫియా, అంత టైం లేదు. అది డివోర్స్ మాట ఎత్తడం లేదు. ఇద్దరు కలిసిపోయి మూడో మనిషి వస్తే ఇక ఆస్తి మనకి ఎప్పటికీ చేతికి రాదు అన్నాడు. కానీ అంది సోఫియా, నీ డౌట్ నాకు అర్థమైంది. ఈసారి స్పాట్ ఇక్కడ కాదు అన్నాడు రిషి. ఎక్కడా అంది.
సీక్రెట్ ఇప్పుడే చెప్పలేను అన్నాడు. ఓకే, బెస్ట్ ఆఫ్ లక్ అంది సోఫియా. అంతేనా అన్నాడు రిషి. ఇంకేం కావాలి అడిగింది. నీ దగ్గర ఉన్నదంతా అన్నాడు. రామరి అంటూ తన షార్ట్ డ్రెస్ తీసేసి పక్కనేసి సోఫాలో పడుకుంది. ఆస్తి మాట వినేసరికి సోఫియా. ఇక ఆత్రంగా అల్లుకుపోయాడు సోఫీని రిషి. ఇద్దరు కామికులు ఏకమయ్యారు. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.